నా పేరు లింగంపల్లి శ్రీనివాస్, నేను మాజీ కార్పొరేటర్. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఇది 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు కాబట్టి అందరూ తప్పకుండా వినియోగించుకొని ఈరోజు ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో
ఓటు వినియోగం
మా ఓటు వినియోగించుకున్నాం. ఎందుకంటే అది భారత రాజ్యాంగంలోనే ఓటు హక్కు.
కల్పించి
ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. ఎక్కడున్నా కూడా వాళ్ళ వాళ్ళ బూతులలో ఓటు వేసి ఎవరో గెలుస్తారు కానీ ఓటు మాత్రం మన హక్కు అన్నట్టు, ఓటు వేసేది మన హక్కు కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారంగా మనం ఓటు వేసి మనం అందరం నిరూపించుకోవాలి,
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన వినాదం ఒకటే, ఓటు వినియోగించుకోవాలి. ఆయన కల్పించినటువంటి హక్కును ఈరోజు అందరం వినియోగించి ఓటు హక్కును వినియోగించుకున్నాం. మాకు తృప్తిగా ఉంది. అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఎల్లవేళలా సద్వినియోగం చేసుకుంటూ ఇట్లే ఉంటామని తెలియజేస్తూ జై అంబేద్కర్, జై జై అంబేద్కర్. ఎవరు ఓటును వేయడం మర్చిపోవద్దు. 5 సంవత్సరాలు మనకు వచ్చే ఒక్క ఓటును ఖచ్చితంగా అందరం వినియోగించుకోవాలి.
వినియోగించుకోవాలి.
ఇది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొట్లాడి మనకు ఇచ్చినటువంటి వరం ఇది. ఈరోజు ఆ గొప్ప వరాన్ని మనం అందరం వినియోగించుకున్నాం. అందరూ కూడా అట్లనే వినియోగించుకొని ఓటు వేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు 45వ డివిజన్, నా పేరు దండు మధు.